నోరు లేని కోడి చట్టులో పెడితే కిలోన్నర కాని కోడి, దానికి దానికి తెలుసు యుద్ధ భూమిలో ఉన్నప్పుడు ప్రత్యర్థి యొక్క కదలికల్ని గమనించాలి, లేకపోతే నేను చస్తానని దానికి తెలుసు. అందుకే అది పూర్తిగా ఆ స్పృహలో ఉంటుంది, కనీసం రెప్ప వేయదు. ఇది నేను ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే, మనము కూడా రణభూమిలో ఉన్నామని దేవుని వాక్యం అనేక పర్యాయాలు సాక్ష్యం ఇచ్చింది. మనం పోరాడుతున్నామని ఓ మస్తు సార్లు చూపించాను మీకు. ఎఫెసీ పత్రిక ఆరు పన్నెండు, మనము పోరాడున్నది శరీరులతో కాదు అన్నాడు. అంటే పోరాటంలో ఉన్నామని చెప్తున్నాడు. మనం పోరాడుతున్నది శరీరులతో కాదు, ప్రధానులతోను అధికారులతోను ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోను ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ మనం పోరాడుచున్నాము. మన ప్రత్యర్థి ఒకడు కాదు, గుంపులు గుంపులు ఉన్నాయనేది దేవుని వాక్య సత్యం. ఇది ఒక చోటేనా? ఇంకెక్కడన్నా రాయబడి ఉందా మన పోరాటాన్ని గురించి? ఇరుకు మార్గమున ప్రవేశింప పోరాడండి అన్నాడు. చాలామంది అందులో ప్రవేశింపజూతురు కానీ వారి వలన కాదు అన్నాడు. పౌలన్నాడు, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడమిట్టించి తిని, నా విశ్వాసం కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది అన్నాడు. ఇక్కడ పౌలు పోరాటాన్ని గురించి మాట్లాడాడు. మళ్ళీ మరో చోట అంటాడు తిమోతిలో, జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమ ప్రకారం పోరాడకుంటే వానికి కిరీటం దొరకదంటాడు. ఇది కూడా పోరాటాన్ని గూర్చే మాట. ఇవన్నీ లేఖనంలో నుంచే నేను ఎత్తి చెప్పిన విషయాలు. సైనికుడెవడు కూడా యుద్ధరంగంలోకి ప్రవేశించేటప్పుడు తన దండులో చేర్చుకున్న వారిని సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు అని మాట్లాడాడు. ఇట్లా అనేక వచనాలు మన పోరాట జీవితాన్ని గురించి రాయబడి ఉన్నాయి. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడాలని మీకు రాయాల్సి వచ్చిందంటాడు యూదా పత్రికలో. ఒకటి ఉన్నదే ఒకటి అధ్యాయం మూడో మూడో వచనంలో. పరిశుద్ధులకు, అపోస్తలులకు, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడాలని మీకు రాయాల్సి వచ్చింది. ఎందుకంటే దెయ్యాల బోధ చేసేవాళ్ళు జొరబడ్డారు, కొందరు రహస్యముగా జొరబడ్డారు, వారు దురాత్మల చేత పీడించబడుతున్నారు, దయ్యాల బోధ చేస్తున్నారు, అబద్ధాల బోధ చేస్తున్నారు. అలాంటి దుర్బోధకుల్ని మీరు ఎదుర్కోవాలి. వారిని ఎదిరించి సత్యం పక్షమున మీరు పోరాడాలి. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడాలి.
అంటే బోధ చేసే దయ్యాలతో మీరు పోరాడాలి. మిమ్మల్ని శరీరేచ్ఛల్లోనికి, లోకాశలోనికి లాక్కు వెళ్ళడానికి ప్రయత్నించే దయ్యాలతో పోరాడాలి. మీలో అసూయని, కాముకత్వాన్ని, భావోద్రేకాలను రెచ్చగొట్టి మీరు భ్రష్టత్వంలోనికి వెళ్ళేటట్టు మిమ్మల్ని శోధించే దయ్యములతో మీరు పోరాడాలి. బహువిధం బహువిధం వ్యూహంతో అవి దాడి చేస్తున్నాయి మిమ్మల్ని భౌతికంగాను, అంటే శారీరకంగాను, మానసికంగాను, ఆత్మీయంగాను తుంచేయాలని. వాటి ప్రేరణకు మీరు లొంగితే మిమ్మల్ని శారీరకంగా నాశనం చేయాలని, మానసికంగా క్షోభ గురి చేయాలని, వాటి ఆలోచనలకు లొంగితే ఆత్మీయంగా నిన్ను బలహీనపరచాలని, భ్రష్టత్వంలోకి తీసుకెళ్లాలని, శక్యమైతే నీ ప్రాణమును తీయాలని, నీ స్వయంకృత అపరాధాన్ని చూపించి నీ అంతటా నువ్వే నీ ప్రాణానికి ముప్పం తెచ్చుకునేటట్టు నిన్ను శోధించాలని, మన ప్రాణాలు తీయడానికి, మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేయడానికి, మనల్ని విశ్వాస భ్రష్టత్వంలోనికి తీసుకెళ్ళడానికి, మన విశ్వాసాన్ని వేగు చూడటానికి, మనం దేవుని పని చేయకుండా మనల్ని భ్రష్టు పట్టించడానికి. మై కళ్ళెట్ట మూతావు నిద్రమోహమా, ఇంత మొత్తుకొని చెబుతుంటేను స్తోత్రం చెప్పా. దేవుని వాక్యం వినకుండా నిద్రపుచ్చడానికి, ఆ చెప్పే నాలుగు మాటలు నీ హృదయంలోకి వెళ్ళి నువ్వు alert కాకుండా నీకు మంపు. ఫిట్స్ వచ్చినోడు కళ్ళు మోస్తూ ఉంటాడు చూడు, ఫిట్స్ వచ్చి తగ్గిపోయిన తర్వాత తేరుకున్నాడు అబ్బాయి రే అంటే అంటుంటాడు. అట్లాగే నిన్ను మంపు గురి చేయటానికి, ఫిట్స్ నా చిన్నప్పుడు మంపులు అంటారు, ఎపిలెప్సీ. అట్లా నిన్ను ఆ మంపు గురి చేయటానికి, మత్తు గురి చేయటానికి, సోమరితనంలోకి తీసుకెళ్ళడానికి, శరీరేచ్ఛలు, లోకేచ్ఛలు, మానుషేచ్ఛలు, భోగేచ్ఛలు, ఐహికేచ్ఛలను మనలో రెచ్చగొట్టడానికి, ఆత్మహత్యల ద్వారా, యాక్సిడెంట్స్ ద్వారా మన ప్రాణాలు తీయటానికి ఎంత పెద్ద కుట్ర జరుగుతుందో మన వెనక. మనలో చాలా మందికి తెలియచావదు, తెలుసుగానే మర్చిపోతాం, వింటానే ఉంటాం వాక్యం. కానీ ఇలా నేను శత్రువు ఎదుట ఉన్నాను, వాడు వేగు చూస్తున్నాడు, అబ్జర్వ్ చేస్తున్నాడు నన్ను అన్న ఇంగితాన్ని మనం కోల్పోతాం. కానీ వాక్యం అయితే సుస్పష్టంగా చెప్పింది, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి, అపవాది గర్జించు సింహం వలె ఎవనిని మింగుదునా అని తిరుగుచున్నాడు, వెదకుచు వెదకుచు తిరుగుచున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక
ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
తెలుసు మీకు, వెళ్ళిపోతారు, సరిపోయింది. ఇక వచ్చిన ఏముందో ముందే చెప్పేశాను, నాకు వెళ్ళి చూడండి. నిబ్బరమైన బుద్ధి గలవారు మెలకువగా ఉండండి, మీ విరోధి అయిన అపవాది, అంటే మీ శత్రువైన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు వాడు.